Telangana రాష్ట్రం నుండి ఒకే ఒక్క టాప్ గ్రేడ్ వీణా కళాకారుడిగా అరుదైన గౌరవాన్ని పొందిన శ్రీ వీణా డి శ్రీనివాస్ దాదాపు ఐదు దశాబ్దాలుగా కర్ణాటక సంగీత ప్రపంచంలో తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. వీణా వాయిద్యంలో నలభై ఎనిమిదేళ్ల నుంచి విశేషమైన సేవలందిస్తున్న ఆయన పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఆగస్టు ఐదున హైదరాబాద్లోని ఓ సంగీత సంప్రదాయ కుటుంబంలో జన్మించారు. తన తల్లి శ్రీమతి డిఎల్ తులసి గారి వద్ద వీణా సాధన ప్రారంభించిన ఆయన తొమ్మిదేళ్లకే బాల కళాకారుడిగా ఖ్యాతి గడించారు. అనంతరం వాయిద్య కళానిధి టిఆర్ మహాలింగం శిష్యుడు విద్వాన్ ఎన్ఎస్ శ్రీనివాసన్ గారి వద్ద ఉన్నత శిక్షణ పొందారు. లండన్లోని క్వీన్ ఎలిజబెత్ హాల్, యూకేలోని డార్బార్ మ్యూజిక్ ఫెస్టివల్, మలేషియాలోని టెంపుల్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్, ఆస్ట్రేలియాలోని సిడ్నీ ఫెస్టివల్స్, రాయగఢ్లో చక్రధర్ సమారోహ్, చెన్నైలో మద్రాస్ మ్యూజిక్ అకాడమీ తదితర చోట్ల ఆయన సంగీతోత్సవాలలో పాల్గొన్నారు. సంగీత నాటక అకాడమీ ఆధ్వర్యంలో ఐక్యరాజ్య సమితిలో భారత ప్రతినిధిగా ప్రాతినిధ్యం వహించి వీణా సంగీతాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన ఆయన అభివృద్ధి చేసిన వెయ్యి పలుకుల నిమిషానికి అనే వేగవంతమైన వీణా ప్లకింగ్ టెక్నిక్ ప్రపంచవ్యాప్తంగా బహుళ ప్రాచుర్యం పొందింది. శ్రీ శ్రీనివాస్ చేసిన సేవలకుగాను ఆయనకు అనేక పురస్కారాలు కూడా వరించాయి. ఈ క్రమంలో రెండు వేల పన్నెండులో ఆకాశవాణిలో టాప్ గ్రేడ్ వీణా ఆర్టిస్టుగా సేవలందించి తెలంగాణలో ఇలాంటి అరుదైన గౌరవం పొందిన ఏకైక కళాకారుడిగా పేరుగాంచారు. రెండు వేల పదకొండు పన్నెండులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రదానం చేసిన ఉగాది విశిష్ట పురస్కారం, రెండు వేల పదకొండులో మద్రాస్ మ్యూజిక్ అకాడమీ ఉత్తమ వైణికుడు, పదేళ్ల వయసులో ఆంధ్ర బాలానంద అవార్డ్, సిలికాన్ భారతి, సంగీత కళాసాగర ఆస్థాన విద్వాన్, ఆస్థాన విద్యవాన్ లాంటి అనేక బిరుదులు కూడా పొందారు. ఉచిత సంగీత విద్య అందించాలనే సంకల్పంతో ఆయన ప్రారంభించిన లెర్న్ వీణా యూట్యూబ్ ఛానల్ వేలాది మంది విద్యార్థులకు అమూల్యమైన వనరుగా మారింది. ఈ క్రమంలో ఆయన అనేక గ్రంథాలు కూడా విద్యార్థుల కోసం వెలువరించారు. ప్రపంచవ్యాప్తంగా మూడు వందల యాభైకి పైగా విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన ప్రముఖ గురువుగా పేరుగాంచిన ఆయన సంప్రదాయాన్ని కాపాడుతూ ఆధునికతను జోడించి వీణా సంగీతంలో ఓ కొత్త అధ్యాయాన్ని ఆవిష్కరించిన గొప్ప వీణా వాయిద్య కళాకారుడిగా గుర్తింపు పొందారు. శ్రీ శ్రీనివాస్ గారు చేసిన సేవలు ప్రశంసనీయం, భావితరాలకు స్ఫూర్తిదాయకం.